హలో గాయ్స్, నేను Mohan Reddy. Welcome back to Fast Wheels. Present నేను ధర్మవరంలోని వేణు మోటార్స్లో ఉన్నాను. వేణు మోటార్స్ వాళ్ళు యాభై వేలకే ఎలక్ట్రిక్ బైక్స్ను మార్కెట్లోకి తీసుకొచ్చి ఒక సంచలనం సృష్టించారని చెప్పొచ్చు. ఇప్పుడు అదే విధంగా ఒక కొత్త బిజినెస్ స్టార్ట్ చేశారు, అదే హోమ్ అప్లయన్సెస్ Chimneys. Chimneys మీకు మార్కెట్తో కంపేర్ చేస్తే అప్ టు సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఆఫర్ చేస్తున్నారు. ఇక్కడ Chimneys స్టార్టింగ్ ప్రైస్ ఆరు వేల రూపాయల నుంచి ఉంటుంది. ఇప్పుడు వేణు మోటార్స్ సీఈఓ అయిన వేణు గారితో మాట్లాడి మరిన్ని విషయాల గురించి తెలుసుకుందాం. హాయ్ అండి.
హాయ్ మోహన్ గారు, బాగున్నాను, బాగున్నారా?
సో వేణు గారు ఎలా ఉన్నారు? సూపర్ అండి. రీసెంట్గా విన్వో అనే ఒక బ్రాండ్ స్టార్ట్ చేశారు అండ్ Chimneys బిజినెస్ అని చెప్పి. ఎప్పుడు స్టార్ట్ చేశారు సార్ విన్వో?
మోహన్ గారు, మనది లాస్ట్ వన్ ఇయర్ కంప్లీట్ అయిపోయిందండి. వన్ ఇయర్ బ్యాక్ స్టార్ట్ చేసాము. Same Winvo electric O P C private limited, అది కూడా మన దగ్గర కంపెనీ ఇంకొకటి.
Okay
ఇందులో ఏంటంటే హోమ్ అప్లయన్స్ మనం మ్యానుఫ్యాక్చరింగ్ స్టార్ట్ చేసాం.
ఓకే
ఫస్ట్ ఇందులో మా హోమ్ అప్లయన్స్లో చిమ్నీతో స్టార్ట్ చేసాం మనం. ఈ మ్యానుఫ్యాక్చరింగ్ అనేది తక్కువ ప్రైస్లో వెహికల్స్ అయితే ఎలాగైతే ఇస్తున్నామో వీటిలో కూడా బెస్ట్ ప్రైస్ ఇవ్వాలనే ఉద్దేశంతో మనం ఇవి స్టార్ట్ చేసాము.
ఓకే
ఇవి మనకు కిచెన్లో ఈ మధ్య గట్టిగా వాడుతున్నారు, చాలా వరకు గట్టిగా వాడుతున్నారు. ఎగ్జాంపుల్ ఇది అనుకోండి మోహన్ గారు, ఇది చాలా చోట్ల ఇరవై రెండు వేలు ఇరవై మూడు వేల రూపాయలు ఎంఆర్పి ఉంటుంది. మీరు నేను షాప్కి వెళ్ళామనుకోండి, ఆ MRP చూసి షాప్లో తక్కువ డిస్కౌంట్ దొరికింది అనుకోండి, దాదాపు ఒక two thousand three thousand four thousand చాలా గట్టిగా తగ్గిందని చెప్పి హ్యాపీ ఫీల్ అవుతాం.
okay
కానీ ఇది మేము ఇస్తున్నది ట్వంటీ టూ థౌజండ్ ఎంఆర్పి అంటే టెన్ థౌజండ్కి ఇవ్వబోతున్నాం.
Ten thousand.
Ten thousand double nine double nine
Okay. So నార్మల్గా మార్కెట్లో ఎంత అవుతుంది ప్రైస్?
ఇస్తున్నారంటే ట్వంటీ టూ థౌజండ్ ఎంఆర్పి ఉంటుంది, ఇంకెంతైనా ఇస్తారు.
ఓకే
సో గట్టిగానే ఉంది మార్కెట్లో కూడా, ఎక్కువనే రేట్ ఉంది.
ఓకే. అండ్ ఇందులో మనకు ఫీచర్స్ ఏముంటాయండి?
ఓకే, మన హ్యాండ్ సెన్సర్, ఇది టచ్ ఉంటుంది, సెన్సార్ ఉంటుందండి.
ఓకే
ఇప్పుడు కొత్తగా ఇది ట్రెండ్ అండి. సో మనం హ్యాండ్తోనే ఇలా అన్నాం అనుకున్న ఆటోమేటిక్ మోడ్స్ చేంజ్ అవుతూ వస్తాయి.
ఓకే.
ఇక్కడ మీరు చూస్తే లైట్ కూడా, అంటే కిచెన్లో ఎక్కడైతే కనిపించని కొన్ని డార్క్ ఏరియాస్ ఉంటాయి, వెంటిలేషన్ లేని ఎల్ఈడి లైట్ కూడా పెట్టాం మనం. సో ఇది లైటింగ్ కూడా ఉంటుంది కిచెన్ చేసేటప్పుడు, వంట చేసేటప్పుడు కూడా.
టచ్ స్క్రీన్ అండి ఇది?
టచ్
ఓకే, సూపర్.
మీరు చూస్తే ఇదిగోండి touch modes off.
Super.
So auto clean, auto clean ఇదేంటంటే మళ్ళీ మళ్ళీ మనం క్లీన్ చేసుకునే పని ఉండదు, అదే ఆటోమేటిక్ క్లీన్ చేసుకుంటుంది.
Okay.
ఇన్ని ఫీచర్స్తో మనము కేవలం డబల్ నైన్ డబల్ నైన్కే ఇస్తున్నాం, టెన్ థౌజండ్ రూపీస్కి.
అంటే టెన్ థౌసండ్ రూపీస్. ఇంకా వారంటీ ఏమైనా ఆఫర్ ఇస్తారు మీరు?
వారంటీ ఫైవ్ ఇయర్స్ ఉంటుందండి, five Years warranty ఉంటుంది.
Five years warranty. సూపర్. వేణుగారు చెప్పండి, ఇదే మోడల్?
ఇది విన్ త్రిబుల్ వన్ మోహన్ గారిది. ఇది మీకు చూస్తే హైడ్రాలిక్ మోడల్, మన హ్యాండ్ అదే ఇట్లా హ్యాండ్తో అనగానే ఆటోమేటిక్ ఓపెన్ అయిపోద్ది. ఇక్కడ నుంచి సక్ చేసుకుంటూ ఉంటుంది. చూడ్డానికి మంచి ప్రీమియం లుక్ ఇస్తుంది. మీకు ఎల్ఈడి లైట్స్ ఇక్కడ రెండు ఉంటాయి చూడండి.
ఓకే, ఇది వచ్చేసాం టచ్ స్క్రీన్.
అవును, టచ్ అండి.
ఓకే, సో గాయస్ ఇక్కడ చూడొచ్చు టచ్ స్క్రీన్. సో మీకు ఎంత స్పీడ్ కావాలో అంత స్పీడ్ పెట్టుకోవచ్చు. ఫస్ట్ సెకండ్ థర్డ్ ఉంటుంది. అండ్ what ఇది లైటింగా?
అవునండి, right.
So lighting off and off. Venu గారు ఎంత ప్రైస్ ఇది?
ఇది థర్టీన్ థౌజండ్ వస్తుందండి.
Thirteen thousand.
Thirteen thousand Same five years ఉంటుంది, Five years ఉంటుంది.
So warranty సేమా? Five years warranty. Right. Next model.
Next దీనికి వచ్చేపాటికి ఇది ఇంకొంచెం అప్డేట్ వర్షన్, అంటే అప్డేట్ Version మీకు సక్షన్ పవర్ ఎక్కువ ఉంటుంది, ఫోర్ బర్నర్స్కి మ్యాచ్ అవుతుంది.
Okay.
ఇది కొంచెం బాగా మంచిగా సక్ చేసుకుంటుంది, ఏదైనా ఉన్నా కూడా ఎక్కువ తొందరగా లాక్కుంటుంది. ఇది వచ్చేపాటికి ఫోర్టీన్ థౌజండ్ వస్తుందండి.
Fourteen thousand.
Fourteen thousand.
Same model అంటే మోడల్ ఏమైంది?
Win triple one nine zero triple one nine zero ఈ మోడల్ నేమ్ ఇది.
One triple nine one zero. Okay, so ఇది same features?
Same features, same అన్నీ కూడా same hand sensor, auto clean అన్నీ కూడా ఉంటాయి. నెక్స్ట్ ఇవి కాకుండా ఇంకా దీంట్లో ఇంకొక టూ మోడల్స్ వస్తున్నాయి, ఈ వీక్లో Launch అయిపోతున్నాం మనము.
Okay.
ఇదేంటంటే మోహన్ గారు, ఇప్పుడు మనము ఎవరైనా కూడా కొంతమంది ఇప్పుడు ఇంటీరియర్ వర్క్ చేసే వాళ్ళు కానీ ఇలాంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. వీళ్ళకి మనం ఏం చెప్పబోతున్నానంటే వాళ్ళ బ్రాండింగ్తోనే మనం ఇస్తాం, మన ఒక్క బ్రాండింగ్ అనే కాదు, వాళ్ళకి కావాలన్నప్పుడు వాళ్ళ బ్రాండింగ్తోనే ఇస్తాం.
Okay.
సో ఎవరైనా అలా కావాలన్నా మమ్మల్ని కన్సల్ట్ అవ్వండి, మేము అది కూడా చేయించిస్తాం.
Okay.
Best ప్రైస్తో ఇస్తున్నాం. ఎలక్ట్రిక్ వెహికల్ ఎలాగైతే తక్కువ రేట్లో ఇస్తున్నామో సో అలాగే దీన్ని కూడా ఎక్కడా కూడా క్వాలిటీలో కాంప్రమైజ్ అవ్వకుండా మంచి క్వాలిటీతో చాలా తక్కువ రేటుకి ఇవ్వబోతున్నాం, ఇస్తున్నాం కూడా లాస్ట్ వన్ ఇయర్ నుంచి.
ఓకే. సో గాయస్ విన్నారు కదా. సో ఎవరైతే మనకు డీలర్షిప్ కావాలన్నా వీళ్ళతో కాంటాక్ట్ అవ్వచ్చు కదా.
హ్యాపీగా అండి.
ఇండివిజువల్గా ఎవరైనా ఒక్కొక్కటి కావాలనుకుంటే మీరు డెలివరీ చేయగలరా?
మోహన్ గారు, ఇప్పుడు మనం ఇస్తున్నది మ్యాక్సిమం ఇస్తున్న కస్టమర్స్కి ఎక్కువ ఇస్తున్నాం. ఒక్క పీస్ కావాలన్నా కూడా పాన్ ఇండియాలో ఎక్కడికైనా ఇస్తున్నాం, ఇస్తున్నాం, ఆల్రెడీ ఇచ్చాము.
డెలివరీ చేయగలరు. మరి ఛార్జెస్ ఏమైనా ఉంటాయా వాడికి?
ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ ఒక్కటి ఎక్స్ట్రా ఉంటుంది, పెద్దగా ఏం లేదండి. ఇప్పుడు చాలా దూరం ఇచ్చాం, దాదాపు అండమాన్కే ఇచ్చాం, ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ వచ్చింది.
అవునా? Eight fifty.
Eight fifty rupees పెద్దగా ఏం రాదు, తక్కువే వస్తుంది,
ఓకే. ఏపీ తెలంగాణ అయితే మరి తక్కువ ఉంటుంది.
చాలా తక్కువ ఉంటుంది. ఏపీ తెలంగాణ అయితే నాకు తెలిసి ఒక త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ ఉంటుందండి అంతే.
సో ఇన్ కేసు మన chimneys మన ఏపీలో కానీ తెలంగాణ కానీ విజయవాడలో కానీ ఎక్కడ తీసుకుంటే మన సర్వీస్ పరిస్థితి ఏంటి?
అదే సర్వీస్ టీమ్ ఉంటారండి. ఇప్పుడు ఏ ప్రోడక్ట్ తీసుకున్నా ఇవన్నీ కూడా మన ఒక ఇది టికెట్ అనేది రైజ్ చేస్తే మా టీం వచ్చి చేయించేస్తారు. మనకు ప్రజెంట్ పాన్ ఇండియా మొత్తం సర్వీస్ టీం కూడా ఉంది, ఇబ్బంది ఏం లేదు.
ఓకే. అవునా?
దీని వరకు సర్వీస్ కూడా ఇస్తాం.
ఓకే, రైట్ అండి. చూసారు కదండి, ఎవరైతే మనకి chimneys తక్కువ ప్రైజ్లో కావాలి అంటే వీళ్ళతో కాంటాక్ట్ అవ్వచ్చు. వీళ్ళ ఫోన్ నెంబర్ స్క్రీన్ మీద ఉంటుంది, వాళ్ళతో కాంటాక్ట్ అయితే మీకు బెస్ట్ ప్రైస్ మీకు లభిస్తుంది. Thank you so much అండి.
Thank you Mohan గారు.
Thanks a lot అండి. చూసారు కదండి, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.